జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. దేవదేవ వాసుదేవ నమో పరంధామ, కరుణ చూపి కావుమయ భక్త మందారమ, నల్లనయ్య బ్రోవుమయ నీలమేఘ శ్యామ, వేదనలు తీర్చవయ్య గురువయూరు దైవమ. శరణము కృష్ణ హరే శరణము కృష్ణ, శరణము కృష్ణ హరే శరణము కృష్ణ. వేడుకున్న ద్రౌపదిని ఆదరించి హరే నిండు సభలో మానమును కాచినావు. వేడుకున్న ద్రౌపదిని ఆదరించి హరే నిండు సభలో మానమును కాచినావు. కరిని మకరి నుంచి కాచి బ్రోచినావు. ప్రహ్లాద భక్తి మెచ్చుకున్న స్వామివి నీవు. శరణము కృష్ణ హరే శరణము కృష్ణ, శరణము కృష్ణ హరే శరణము కృష్ణ. దేవదేవ వాసుదేవ నమో పరంధామ, కరుణ చూపి కావుమయ భక్త మందారమ. శరణము కృష్ణ హరే శరణము కృష్ణ, శరణము కృష్ణ హరే శరణము కృష్ణ. గోపకులమునుద్ధరించ వెలసినావయ్యా, గోవర్ధనము గోటనెత్తి చూపినావయ్యా. గోపకులమునుద్ధరించ వెలసినావయ్యా, గోవర్ధనము గోటనెత్తి చూపినావయ్యా. మడుగులోన కాళీయుని గర్వము నడచి అభయమ్మునిచ్చి అండగా నిలిచావయ్యా. శరణము కృష్ణ హరే శరణము కృష్ణ, శరణము కృష్ణ హరే శరణము కృష్ణ. దేవదేవ వాసుదేవ నమో పరంధామ, కరుణ చూపి కావుమయ భక్త మందారమ. శరణము కృష్ణ హరే శరణము కృష్ణ, శరణము కృష్ణ హరే శరణము కృష్ణ. నల్లనయ్య బ్రోవుమయ నీలమేఘ శ్యామ, వేదనలు తీర్చవయ్య గురువయూరు దైవమ. శరణము కృష్ణ హరే శరణము కృష్ణ, శరణము కృష్ణ హరే శరణము కృష్ణ. జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి.